Breaking news. Pinnelli సోదరుల ముందస్తు బెయిల్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. అయితే తదుపరి విచారణ నవంబర్ మూడుకి వాయిదా వేసింది. కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి వారం సమయం కోరారు ప్రభుత్వ న్యాయవాది సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ్ లూథ్రా. అయితే విచారణ జరిపింది జస్టిస్ విక్రమ్ నాథ్ నేతృత్వంలోని ధర్మాసనం. అయితే గతంలో ముందస్తు బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టు నేటితో ముందస్తు బెయిల్ గడువు అయితే పూర్తి అయిపోయింది. గుండ్లపాడు జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులను మరోసారి విచారణకు పోలీసులు పిలిచారు. అయితే వెల్దుర్తి మండలం గుండ్లపాడు జంట హత్యల కేసులో ఏ సిక్స్ గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఏ సెవెన్ గా పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ఉన్నారు. అయితే ఇప్పుడు మరోసారి పిన్నెల్లి సోదరులను పోలీసులు విచారణకు పిలిచారు. సో ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సత్య లైన్ లో ఉన్నారు. ఎస్ సత్య, ఇప్పుడు ఈ విచారణలో ఏం తేలింది, అసలు ఎలాంటి నిజ నిజాలు బయటపడ్డాయి?
కౌసల్య, పిన్నెల్లి సోదరులు అయితే ఆ బెయిల్ విచారణ అయితే నవంబర్ మూడుకి అయితే వాయిదా వేశారు సుప్రీంకోర్టు. అయితే ప్రభుత్వం అయితే వారం రోజులు కౌంటర్ దాఖలు చేయడానికి అయితే సీనియర్ న్యాయ న్యాయవాది లూథ్రా అయితే అక్కడ ఉన్న న్యాయవాదిని అయితే కోరారు. దీనికి సంబంధించి అయితే ఇప్పటికైతే వెల్దుర్తి మండలం జరిగిన జంట హత్య కేసులు అయితే పిన్నెల్లి సోదరులు మరోసారి పోలీసులు విచారణకైతే పిలిచారు. అంటే ఈ రోజు విచారణ అంటే నిన్నటితో గడువు ముగియటంతో ఈ రోజు విచారణకు రమ్మని అయితే మాచర్ల పోలీసులు అయితే పిలిచారు. కానీ ఆ ఏదైతే ముందస్తు బెయిల్ అది వాయిదా పడిందో, అంటే విచారణ వాయిదా పడిందో మూడు వరకు నవంబర్ మూడు వరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని అయితే సుప్రీంకోర్టు అయితే ఆ చెప్పిన ప్రకారం అయితే ఇప్పుడైతే ఈ రోజు విచారణకి వెళ్తారా లేదా అనేది మాత్రం కొంత సందిగ్ధ అయితే ఇక్కడ నెలకొంది కౌసల్య.
మరి పిన్నెల్లి సోదరుల వాదన ఏ విధంగా ఉంది ఈ అంశానికి సంబంధించి?
అంటే మేము ఏ తప్పు చేయలేదు, మాకు చివరికి వచ్చేసరికి న్యాయమే గెలుస్తుంది, ఈ జంట హత్యలతో మాకు ఎటువంటి సంబంధం లేదు. గత నెల ఇరవై ఏడో తారీఖు కూడా పిన్నెల్లి సోదరులు అయితే విచారణకైతే వచ్చారు. వచ్చినప్పుడు కూడా వారు విచారణ కూడా ఇదే చెప్పారు కౌసల్య, మాకు ఎటువంటి సంబంధం లేదు, లేనిపోయి ఇదంతా ప్రభుత్వ కక్ష సాధింపు చర్యగానే మేము చూస్తాము, చివరికైతే న్యాయమే గెలుస్తుంది, ఈ జంట హత్యల కేసు సంబంధించి మాకైతే ఎటువంటి సంబంధం లేదని కూడా pinelli ramakrishna reddy అయితే మనకైతే చెప్పారు కౌసల్య.
ఎస్, మొత్తానికి ఎస్ అయితే పోలీసుల దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయంటే ఏ సిక్స్ అండ్ ఏ సెవెన్ గా పిన్నెల్లి సోదరులను చేర్చడం జరిగింది.
అంటే ఇదివరకే చెప్పారు కౌసల్య.
అయితే వీళ్ళకి సంబంధించిన ఎలాంటి ఆధారాలు పోలీసుల దగ్గర ఉన్నాయి?
అంటే అక్కడ జరిగిన హత్యకు సంబంధించి అది మీ అంటే అక్కడ ఉన్న ఏదైతే జంట హత్యలు జరిగినాయో జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు ఇద్దరు గత హత్యకు గురి చేయబడిందో అప్పుడైతే అక్కడకు సంబంధించి ఆ ఇది మీరే చేశారు, ఇక్కడ కొంత ఆధారాలు అంటే మీకు మీ ప్రోద్బలంతోనే ఇదంతా జరిగింది అనేది అయితే కొంత అయితే ఆరోపణ అయితే జరుగుతుంది. దాని మీద అయితే విచారణ అయితే కొనసాగుతుంది కౌసల్య. అయితే విచారణకు సంబంధించి మనకు చూసుకుంటే ఇరవై ఏడవ తారీఖున అయితే విచారణకు పిలిచారు. ఆ పిలిచిన సిఐ నఫీస్ బాషా సారథ్యంలో అయితే ఈ విచారణ అయితే జరుగుతుంది. అయితే విచారణలో ఏం జరుగుతుంది, అక్కడ ఏం క్వశ్చన్లు అడుగుతున్నారు అనేది అయితే మాత్రం మనకి ఇంతవరకు ఏమీ తెలియలేదు కౌశల్య. కానీ ఆ విచారణ జరిగిన అనంతరము మీడియాతో మాట్లాడుతున్నప్పుడు pinelli ramakrishna reddy అయితే ఇది కక్ష సాధింపు, ప్రభుత్వం యొక్క కక్ష సాధింపు చర్యగానే మేము భావిస్తున్నాము, ఎటువంటి సంబంధం లేని మా మీద ఇలాంటి కేసులు పెట్టి ఆ ప్రభుత్వం ఆనంద అంటే కక్ష సాధింపు చర్యగా చూసింది ప్రభుత్వం అని అయితే వారైతే చెబుతున్నారు కౌశల్య.
ఎస్, అయితే తదుపరి విచారణ నవంబర్ మూడుకి వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విచారణ ఎంత వేగవంతంగా జరిగే అవకాశం ఉంది? అంటే ఎలాంటి నిజ నిజాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది?
నవంబర్ మూడో తారీఖున అయితే ఈ ముందస్తు బెయిల్కు సంబంధించి అయితే విచారణ నవంబర్ మూడో తారీఖు అయితే వాయిదా వేశారు సుప్రీంకోర్టు. అయితే ఈ వాయిదాకు సంబంధించి ఇప్పటి వరకు అయితే ఆ వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని అయితే సేమ్ ఆ చర్యలు తీసుకోవద్దని అయితే సుప్రీంకోర్టు అయితే నవంబర్ మూడుకు వాయిదా వేసింది. చూడాలి కౌశల్య, నవంబర్ మూడో తారీఖున మరి ఏం జరిగిద్ది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉంటాయి అనేది అయితే మనం అయితే వేచి చూడాల్సిందే Kausalya.
Right Satya, thank you for the information. So Pinnelli సోదరుల ముందస్తు బెయిల్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. తదుపరి విచారణ నవంబర్ మూడుకైతే వాయిదా వేశారు. అయితే కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి వారం సమయం కోరారు ప్రభుత్వ న్యాయవాది సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ్ లూథ్రా. విచారణ జరిపింది జస్టిస్ విక్రమ్ నాథ్ నేతృత్వంలోని ధర్మాసనం. అయితే గతంలో ముందస్తు బెయిల్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చింది, కానీ నేటితో ఆ ముందస్తు బెయిల్ గడువు అయితే ముగిసింది. గుండ్లపాడు జంట హత్యల కేసు కేసులో పిన్నెల్లి సోదరులను మరోసారి విచారణకు పిలిచారు పోలీసులు. వెల్దుర్తి మండలం గుండ్లపాడు జంట హత్యల కేసులో ఏ సిక్స్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఏ సెవెన్గా పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ఉన్నారు.